Welcome to our channel. ఈ రాశుల వారికి ఇక తిరుగు ఉండదని, అదృష్టం, డబ్బు, విజయం, సంతోషం అన్ని వస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. బుధుడి కారణంగా పలు రాశుల వారిపై అత్యంత సానుకూల ప్రభావం పడుతుంది. ఆయా రాశుల వారు డబ్బుతో పాటు జీవితంలో సంతోషంగా ఉంటారు. విద్య, జ్ఞానం, తెలివితేటలు, వాక్కు, వ్యాపారంలో బుధుడు కీలక పాత్రధారి అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఏ రాశిలో బుధుడు ఉంటే ఆ రాశి వారికి జ్ఞానాన్ని, బుద్ధిని ప్రసాదిస్తానని చెప్తాడు. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని కూడా జ్యోతిషులు చెప్తూ ఉంటారు. ఏప్రిల్ 2న బుధుడు తిరోగమనంలో ఉంటాడు. ఇది అన్ని రాశుల వారిని ప్రభావితం చేస్తుంది. అయితే బుధుడు కొన్ని రాశుల వారికి విజయాన్ని ఇవ్వబోతూ ఉంది. ఆ రాశులు ఎవరు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి సింహరాశి వారు. బుధుడి తిరోగమనం సంచారం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అదృష్టం సంపూర్ణంగా ఉంటుంది. ఇప్పటి వరకు నిలిచిపోయిన పనులన్నీ జరుగుతాయి. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాలు మంచి ఫలితాలు ఇస్తాయి. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. ధనుస్సు రాశి వారు. బుధుడి తిరోగమన సంచారం మీకు మంచి పురోగతిని ఇస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. బుధుడు మీకు మరింత సమర్థతను ఇస్తాడు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొత్త అవకాశాలు మీ దారిలో వస్తాయి. జీవితంలో పురోగతి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. మీరు పనిచేసే చోట ప్రశంసలు అందుకుంటారు. వ్యాపారంలో కూడా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు. కుంభరాశి వారికి బుధుడి అనుగ్రహం ఫలితంగా మంచి ఫలితాలు ఇస్తాయి. చేపట్టిన పనులన్నీ విజయవంతం అవుతాయి. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. పనులు చేసే చోట సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కొత్త ప్రయత్నాలన్నీ కూడా మీకు ఫలించబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.